కానీ కూడా అమలు చేయకోకుండా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెట్టి ఏదో చిందర వందర చేయాలి అపోజిషన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని అనుకోవడం అమాయకత్వమైనటువంటి పని రాజకీయాల్లో గుర్తుపెట్టుకుని. నిజంగా ఏదైనా తప్పు చేసి ఉంటే that is okay. తప్పు చేసి అన్యాయం చేసి అక్రమం చేసి ఉంటే కేసులు పెట్టవలసిందే, విచారణ జరగవలసిందే. ఏమండి నాకు తెలియదు, అన్యాయం చేసి అక్రమం చేస్తే ఇట్ట కేసులు పెడతారా? ఒక కేసులో బెయిల్ రాగానే మనం ఇంకో దానిలో పీటీ వారెంట్, దానిలో రాగానే ఇంకో కేసు పెట్టిస్తారు మళ్ళా. ఎప్పుడు జరిగిన కేసు అది? ఎప్పుడో జరిగిన కేసు. ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి నేరాన్ని ఇవాళ రిజిస్టర్ చేస్తాడు డిలేగా. ఎవరు? Sir, S I sir, C I sir చేస్తారు. ఎందుకంటే మన లోకేష్ సార్ ఫోన్ చేస్తారు కాబట్టి చేస్తారు. అంబటి రాంబాబు గారు పలానా రోజు ఇది చేశాడు, అది తీసుకెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు, పీటీ వారెంట్ వేస్తారు. ఏంటండి నాకు అర్థం కాలే. అరే మనం చిలకలూరిపేటలో చూసాం, ఉదయం పదింటికి కేసు ఇచ్చారు, నాలుగింటికి ఐదింటికి వెళ్ళి పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి ఏం చేశారు? ఎక్కడ పట్టుకొచ్చారు? మినిస్టర్ గారు కారులో ఉంటే పట్టుకొచ్చారు, మాజీ మంత్రి గారు కారులో. ఏ అంత కారులోకి వెళ్ళి పట్టుకురావాల్సినంత కేసు అది? నిజంగా నిజంగా కారులో ఉంటే పోలీసు బందోబస్తు వెళ్ళి మాజీ మంత్రి గారిని కూడా పక్కకు నెట్టేసి పట్టుకురావాల్సినంత నేరమా అంటే లేదు. కోర్టులో ప్రొడ్యూస్ చేయగానే ఫార్టీ వన్ నోటీస్ పంపన్నారండి. దానికి అంత హంగామా ఎందుకు చెప్పు నాకు అర్థం కాదు. అంటే బెదిరిస్తాం, భయోత్పాతాన్ని సృష్టిస్తాం అనే పద్ధతుల్లో వ్యవహరించేటటువంటి కార్యక్రమం ఇవాళ పోలీసు యంత్రాంగం చేస్తుంది. చాలా దురదృష్టకరంగా దీన్ని ప్రజలు గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. విఘ్నులైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి నేను మనవి చేస్తున్నాను, కోరుతున్నాను. ఇది కక్ష సాధింపా, లేక నిజంగానే మేము నేరం చేస్తే మమ్మల్ని లోపలేయాలనుకుంటున్నారా? మేమన్నా సంఘ విద్రోహ శక్తులమా? లేదు ఈ ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, లేదా వంశీ గారు, లేదా మరొకరు మరొకరు, లేదా ఈయన ఈయన మీద కూడా మన కేసు పెట్టి లోపల పెట్టారు మాధవ్ గారు, వీళ్ళందరూ ఏంటి? You're all politicians. ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ వాళ్ళను, వాళ్ళు ఓడిపోవచ్చు, మళ్ళీ ఎన్నుకోబడవచ్చు కూడా. కాబట్టి ఇలాంటి వాళ్ళ మీద మీరు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా కేసులు పెట్టి వేధించాలనేటువంటి కార్యక్రమానికి రావడం, కక్ష సాధించాలనేటువంటి కార్యక్రమానికి రావడం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. దీనివల్ల ఏదో బెదిరిపోతారు, పారిపోతారు అనేటువంటి అపోహలు పడవద్దునైనా. బెదిరిపోము, పారిపోము, సరిగదా రాటు తేల్తాము. అనేక సందర్భాల్లో చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను. మరింతగా రాటుదేలి పోరాట పటిమను పెంచుకొని కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకలించేంత వరకు కూడా విశ్రమించకుండా పనిచేస్తామనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి చాలా హంగులు ఉన్నాయి, ఆర్భాటాలు ఉన్నాయి.
ఆయనకి.